రైతన్నకు మీ బిడ్డ చెప్పినది ప్రతి ఒక్కటి చేశాడు గతంలో ఎప్పుడు జరగని విధంగా రాష్ట్రంలో ఎప్పుడు చూడని విధంగా రైతన్నలకు మొట్టమొదటిసారిగా రైతన్నలకు పెట్టుబడికి తోడుగా రైతు భరోసా ఇస్తా ఉన్నా రాష్ట్రం ఎక్కడైనా ఉంది అనంటే గతంలో ఎప్పుడు చూడని విధంగా ఈ రాష్ట్రంలో జరుగుతా ఉన్నది అనంటే అది కేవలం ఈ యాభై ఎనిమిది నెలల కాలంలోనే మీ బిడ్డ పాలనలోనే అని కూడా చెప్పడానికి గర్వపడతా ఉన్నా పగటి పూటే పగటి పూటే తొమ్మిది గంటల పాటు రైతన్నలకు ఉచిత విద్యుత్ సమయానికి ఇన్పుట్ సబ్సిడీ రైతన్నలకు సున్నా వడ్డీ కే పంట రుణాలు రైతన్నలకు ఉచిత పంటల బీమా రైతులకు రూపాయి నర కే విద్యుత్ సహకార రంగాన్ని పునరుద్ధరించి పాడి రైతులకు ప్రతి లీటర్ కు పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు అదనపు సొమ్ము వచ్చేలా చేసింది ఎవరు అనంటే చేసింది ఎవరు అనంటే చేసింది ఎవరు అనంటే మీ బిడ్డ మీ జగన్ అన్నింటికి మించి అన్నింటికి మించి మీ గ్రామంలోనే రైతన్నను చెయ్యి పట్టుకుని నడిపిస్తూ విత్తనం నుంచి పంట కొనుగోలు వరకు రైతన్నకు తోడుగా ఉంటూ ఆ గ్రామంలోనే ఆర్బీకే వ్యవస్థను తీసుకువచ్చింది ఎవరు అంటే అది తీసుకువచ్చింది ఎవరు అంటే అది కూడా మీ జగన్ మీ బిడ్డ వంద సంవత్సరాల తరువాత భూముల సర్వే భూముల రీసర్వే చేయిస్తున్నది ముప్పై ఐదు లక్షల ఎకరాల భూముల మీద సర్వ హక్కులను కల్పించింది ఎవరు అంటే అది కూడా అది కూడా అది కూడా మీ జగన్ పద్నాలుగేళ్ళ సీఎంగా ఉన్న వ్యవసాయానికి రైతుకు మంచి చేయకపోగా చెడు చేసిన ఆ బాబు చెడు చేసిన ఆ బాబుకు ఆయన ఎల్లో మీడియాకు మనం ఈ యాభై ఎనిమిది నెలల పాలనలో ఇన్ని చేసి ఇలా పథకాలు ఎవరు చేశారు అని అంటే జగన్ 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 అంటా ఉన్నా మాటలతో కడుపు రగిలిపోకుండా ఉంటుందా ఆ పెద్దందారులకు ఏమన్నా కడుపు రగిలిపోకుండా ఉంటుందా పెద్దదారులకు ఏం తమ్ముడు ఆ పెసందారులకు కడుపు రగిలిపోకుండా ఉంటుందా ఉండదు ఉండదు కాబట్టి ఇంకా కాస్త ఎక్కువ చెబుతా ఉండదు కాబట్టి ఇంకా కాస్త ఎక్కువ చెబుతా